మన గ్రామాల్లో ఊరి నడిబొడ్డున బొడ్రాయి ఉంటుంది. దాన్ని బొడ్రాయి అని ఎందుకు పిలుస్తారు? దాని వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీ ఊర్లో బొడ్రాయి ఉందా? ఉంటే ఏమని పిలుస్తారు? కింద కామెంట్లో చెప్పండి. బొడ్రాయి మన గ్రామాలకు గుండెకాయ లాంటిది. ప్రతి గ్రామానికి ఒక బొడ్రాయి ఉంటుంది. గ్రామం నిర్మాణ సమయంలో పొలిమేరలను నిర్ణయించిన తరువాత ఆ మొత్తం వైశాల్యానికి మధ్య భాగంలో ఈ బొడ్డురాయిని శాస్త్రోక్తకంగా ప్రతిష్ఠిస్తారు. అయితే మానవ శరీరంలో నాభి ఎంత ముఖ్యమో గ్రామానికి ఈ బొడ్రాయి అంతే ముఖ్యం. అందుకే దీనికి బొడ్డురాయి అని పేరు వచ్చింది. ఈ బొడ్రాయి మూడు భాగాలుగా ఉంటుంది. కింది భాగాన్ని బ్రహ్మదేవుల్లా భావించి నాలుగు వైపులా చెక్కుతారు. మధ్య భాగాన్ని విష్ణువుకు గుర్తుగా ఎనిమిది వైపులా, పై భాగాన్ని శివుడికి గుర్తుగా లింగాకారంలో చెక్కుతారు. ఊరి మధ్యలో ఒక వేదిక లాంటిది కట్టి దానిపైన ఈ బొడ్రాయిని పెడతారు. అయితే దీన్ని పెట్టక ముందు ఒక ముఖ్యమైన పని చేస్తారు. బొడ్రాయి కింద ఊరిని కాపాడే ఎనిమిది దేవతలకు ముఖ్యమైన శీతలాదేవి అమ్మవారి యంత్రాన్ని పెడతారు. అలాగే అన్ని దిక్కుల సర్వతోభద్ర యంత్రాన్ని కూడా భక్తిగా పెడతారు. ఇదంతా ఊరికి ఎలాంటి ఆపద రాకుండా కాపాడుతుందని నమ్ముతారు. బొడ్రాయిని పెట్టడం, పూజలు చేయటం ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంటుంది. కొన్ని ఊర్లలో బొడ్రాయిని మాత్రమే పెడితే మరికొన్ని చోట్ల ఊరి దేవతలను కూడా కలిపి పూజిస్తారు. ఏదేమైనా దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఒక్కటే, ఊరు ఊరి ప్రజలు బాగుండాలని. చూశారు కదా, బొడ్రాయి అంటే కేవలం రాయి కాదు, మన ఊరికి ఒక ప్రత్యేక గుర్తు. ఇది మన గొప్ప సంప్రదాయాలను, నమ్మకాలను తెలియజేస్తుంది.